దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం, క్షేమం కలిగి ఉన్నాం. మన దేవుడు చాలా గొప్పవారై ఉన్నారు. మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం సేవిస్తున్న దేవుడు మేలులు చేయువారుగా ఉన్నారు, ఆదుకుని వారుగా ఉన్నారు. తప్పకుండా ఆదరిస్తారు. భయపడకు, దేవుని మీద ఆధారపడు, దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. సహోదరుడా, నీతోనే మాట్లాడుతూ ఉన్నారు ప్రభు, తప్పకుండా మేలు చేస్తారు. రండి, ఈరోజు కూడా దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం కలిసి ధ్యానించుదాం. కీర్తనల గ్రంథం 10వ అధ్యాయంలో 17వ వచనాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. బాధపడు వారి కోరికను నీవు విని ఉన్నావు. ఎంత అద్భుతమైన సంగతి, ఎంత అద్భుతమైన సంగతి. ఒకరు బాధపడుతూ ఉంటే మరొకరు ఆ బాధను వినటానికి మంచివారు సైతం కొన్నిసార్లు వారికి విసుగనిపిస్తుంది. బాధపడే వారి బాధ ఏమో అట్లాగా, మరి వినటానికి కూడా కొంతమందికి విసుగనిపిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డ, పరిశుద్ధ గ్రంథంలో అనేకులు ఉన్నారు. ఒక ఆమె రక్తస్రావము రోగముతో 12 సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉందండి. 12 సంవత్సరాల నుంచి. అక్కడ రాయబడిన ఆమె సంగతిని గురించి మనం ఆలోచన చేస్తే, ఆమెకు ఉన్న ఆస్తిపాస్తులన్నీ అమ్ముకున్నది, ఆమెకున్న వస్తువులన్నీ అమ్ముకున్నది, ఆమెకు కలిగి ఉన్న సమస్తం కూడా ఆ రోగానికే వ్యయపరుచుకున్నది. రక్తస్రావ రోగం అంటే ఎంత బాధో కదా. ఆ సహోదరి ఎంత కష్టపడి ఉంటుందో కదా. సమాజంలోకి వెళ్ళలేదు, సొంత పనులు చేసుకోలేదు. మరి తన శరీరంలో ఉన్న శక్తిని అంతా కూడా అలాగా అయిపోతుంది దినదినం దినదినం. ఎంత బాధపడి ఉంటుందో కదా. అయితే ఆమె ఒకరోజు ఆయన మాట విన్నదండి. వాళ్ళ ఊరు యేసుక్రీస్తు ప్రభు వారు వస్తూ ఉన్నారనే సంగతి విన్నదండి. విని ఆయనని సమీపించడానికి వెళ్ళి, మళ్ళా ఆయన్ని ఎదురుగా వెళితే ఏమంటారో, ఆయన ఏమంటాడో అని ఆ జనాల్లో నుంచి చిన్నగా మరి సందు చేసుకొని ఆయన వస్త్రపు చెంగు పట్టుకుందండి. ఆయన వస్త్రపు చెంగు పట్టుకుంది. ప్రభావము ఆయనలో నుండి వెళ్ళి ఆమెను తాకింది. ఆమె రక్తధార కట్టెను అని వ్రాయబడి ఉందండి. ఎంత అద్భుతమైన సంగతి. ఎన్నాళ్ళ నుంచో బాధపడుతున్న ఆ యొక్క సమస్య, ఎన్నాళ్ళ నుంచో రోగంతో మరి తీరని సమస్యగా ఉంటూ ఆస్తి అంతా కూడా ఆవిరిలాగా అయిపోయి, ఆస్తి అంతా కూడా ఆవిరిలాగా అయిపోయి అందరి చేత మరి విసిగించుకుంటూ చేదరించుకుంటూ విసుగు చెందుతున్న ఆమె జీవితంలో ఎంత గొప్ప అద్భుతం జరిగిందో కదా.
కదా. దేవుడు ఎంత మంచి దేవుడు అయి ఉన్నారు. మరి ఆమె ఆ బాధ నుండి నివారణ పొందిన తర్వాత ఎంత సంతోషం అనిపించింది ఆమెకు. ఆమె అనుకున్నది నా రోగం తగ్గితే బాగుండని, ఆమె అనుకున్నది దేవుడు నాకు సహాయం చేస్తే బాగుండని. బాధపడు వారి కోరికను వినే దేవుడండి. మరి ఆమె బాధ అదైతే మరి నీ బాధ ఎటువంటిదో? బలహీనత, బాధల, బిడ్డల మాటలు వింటలేదా, అప్పుల సమస్యల, కుదరని సమస్యల? ఏమండి, అందరికీ ఒకే రకం కాదు కదా. ఒకరికొక రకం, ఒకరికొక రకం కదా. దేవుడు అందరికీ జవాబు ఇవ్వగలిగిన గొప్ప దేవుడు అండి నా దేవుడు. తప్పకుండా సహాయం చేస్తారు. ఆమెకు చేసిన దేవుడు సహాయము, నాకు సహాయం చేసిన దేవుడు నీకును సహాయం చేస్తారు. మన అందరి పరిస్థితులు ఒకటి కావండి, ప్రతి ఒక్కరు తలా ఒక సమస్య. అలాగా చెప్పుకుంటూ వెళితే ఎన్ని సమస్యల నుండి దేవుడు మమ్మల్ని విడిపించున్నారు కదా. దేవుడు తప్పకుండా నీకును మేలు చేస్తారు. నువ్వు ఆయన మీద విశ్వాసం ఉంచు, ఆయన మీద ఆధారపడు, ఆయనకు లోబడు, ప్రతిరోజు ఆయనతో కలిసి ప్రయాణం చేయి, తప్పకుండా మేలు జరుగుతుందండి. బాధపడే నిన్ను విడిచిపెట్టిపోడు. బాధపడే నీ కోరికను ఆయన విని తప్పకుండా మేలు చేస్తారు. దేవుడిట్టి గొప్ప మాటను నీ వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేమగల ఉన్నతమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు మా ప్రభా. మీ మాటలు ఎందరి దగ్గరకైతే మీరు తీసుకుని వెళ్ళి ఉన్నారో వారి వారి పరిస్థితులన్నింటిలో నుండి, వారి బాధలన్నింటిలో నుండి, వారి బలహీనతలన్నింటిలో నుండి మీరే సహాయం చేసి బలపరిచి మహిమ మీరు పొందుకునమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.